స్వామి, ఆస్తులు పెడితే తరిగిపోతాయి అంటారు, నిజమా?
పెడితే ఆస్తులు తరిగిపోవండి, కూర్చొని తింటే ఆస్తులు తరిగిపోతాయి. పెట్టేవాడి చేతులు ఎప్పుడు భగవంతుడు పట్టుకునే ఉంటాడు. ఒకప్పుడు పండగలు వస్తే ఇంటి నిండా బంధువులు, ఇప్పుడు ఒంటి నిండా జబ్బులు.
హ్మ్.
కనీసము పండగల రోజులైనా కానీ ఇద్దరు ముగ్గురు మన ఇంట్లో చేయి కడిగిపోతే మన ఇంటికి ఎంతో మంచిది. సాక్షాత్ అన్నపూర్ణేశ్వరి దేవి వచ్చి మన ఇంట్లో నిలిచిపోతుందండి. ఎందుకంటే అన్నదానం చేయడం వల్ల కూడా ఐశ్వర్యాలు కలుగుతాయని వేదాలు పురాణాలు అన్నీ చెప్తున్నాయండి. కానీ అన్నం తినేటప్పుడు ఎంత కావాలో అంత పెట్టించుకోవాలి, కానీ పెట్టేవాళ్ళు కూడా ఎంత కావాలో అంత పెట్టాలి.
హ్మ్.
అన్నాన్ని వృధా చేయకూడదు. అన్నం పారేసేవాడికి తెలియదండి అన్నం విలువ.
హ్మ్.
కనుక అదే అన్నం పండించాలంటే సంవత్సరం రోజులు టైం పడుతుంది, ఆరు నెలలు టైం పడుతుంది. కనుక పండించే వాడికి తెలుస్తుంది అన్నం విలువ. ఎందుకంటే అన్నం అనేది ఒక పరబ్రహ్మ స్వరూపం.
సరే.
అదే అన్నము గొప్ప వాళ్ళకు వింత ఆహారం, సగం తింటారు సగం పారేసిపోతారు. పేదవాళ్లకు అదే అన్నము పరబ్రహ్మ స్వరూపం.
హ్మ్.
కనుక అదే అన్నము దైవం.
ఆ!
కనుక అన్నాన్ని వృధా చేయొద్దండి. ఎందుకంటే సాధ్యమైనంత వరకు పది మందికి మనకు ఉన్నంతలో కొంత పెట్టడం నేర్చుకుంటే మనం కోటీశ్వరులు కాకపోయినా పర్వాలేదు, కనీసం కోటీశ్వరులు మాత్రం తప్పనిసరిగా అవుతాము. ఎందుకంటే కోటీశ్వరుడు కాకపోవచ్చు పెట్టేవాళ్ళు, కోటీశ్వరులు మాత్రం తప్పనిసరిగా అవుతారు. సమయానికి మాత్రం ఆ భగవంతుడు ఆహారాన్ని అందజేస్తాడు. ప్రతి ఒక్కరూ పెట్టడం నేర్చుకోవాలి. అదండి.
సరే.